Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న ప్రాముఖ్యమైన విషయము, మనము ఏ విధంగా బోధిస్తూ ఉన్నాము, విశ్వాసులైన మనము కూడా ఏ విధంగా స్పందిస్తూ ఉన్నాము అనే విషయాలు, మూడు విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. గమనించండి, దేవుడు ఈరోజు మాట్లాడాలనే మూడు విషయాలు ఏమిటంటే, మొదటిదిగా బోధిస్తూ ఉన్న సేవకులమైన మనము దేవుని వాక్యము నూటికి నూరు పాళ్ళు, అంటే బైబిల్లో ఉన్న మొదటి పేజీ నుండి చివరి పేజీ వరకు ఉన్న ప్రతి మాట దేవుని మాటేను, యథార్థమేను అని సంపూర్ణంగా విశ్వసిస్తున్నామా? మొదటి ప్రశ్న. వాక్యం అంటే యేసు ప్రభువే అనే గ్రహింపుతో బోధిస్తా ఉన్నామా, లేదా మన సొంత జ్ఞానముతో మనకు అనుకూలమైన వాటి విషయంలోనేమో నమ్ముతూ కొన్ని విషయాలలో మన సొంత జ్ఞానాన్ని ఉపయోగించి కొన్ని విషయాలను విశ్వసించకోకుండా బోధ చేస్తూ ఉన్నామా? ఇది కూడా మానవులే రాసిందిలే కాబట్టి పాఠ్య పుస్తకాలలాగా బోధిద్దాంలే అని బోధిస్తూ ఉన్నామా? చాలా ప్రాముఖ్యమైన విషయం. చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం, ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఏ మాత్రమును గతించవు. ఇంకొక చోట సున్నా కానీ పొల్లు కానీ తప్పిపోదు అని వ్రాయబడింది. చూడండి, ఇంకొక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగు చివరి వాక్యం, ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. కాబట్టి దేవుని వాక్యం అనేది సంపూర్ణమైన సత్యము, అది ఎటర్నల్, నిత్యము నిలిచేది. కాబట్టి ఈ గ్రహింపు కలిగి బోధించుట అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయము. మనము ఏ విధంగా విశ్వసిస్తామో ఆ విధంగా ఆ విధంగా విశ్వాసులకు కూడా ఆ విధమైన బోధే చేయాలి. వాక్యాన్ని బోధించేటప్పుడు సంపూర్ణమైన విశ్వాసముతో మనము బోధించాలి. వాళ్ళు సంపూర్ణమైన విశ్వాసంతో గ్రహించే వాళ్ళుగా ఉండేటట్లుగా మన బోధ చేయుట అనేది అత్యంత అవసరమైనది. ఇది మొదటిది. ఇక రెండవదిగా, దేవుని వాక్యమును పాలతోనూ ఆహారముతోనూ పోల్చుట జరిగింది. మొదట మనము అంటే బోధకులమైన మనము విశ్వాసులకు ఆత్మీయ ఆహారాన్ని అందిస్తున్నాము అనే విషయాన్ని గ్రహించాలి. రెండవదిగా ఆ ఆహారాన్ని మనము ప్రతి దినము దేవుని వద్ద నుండి తీసుకొని వాళ్లకు వడ్డించాలి అనే ఆలోచన కలిగి వాక్యాన్ని గ్రహించి బోధించాలి. అట్లా ఏ దినానికి ఆ దినము ప్రత్యేకముగా వండి వార్చి వడ్డించిన విధంగా వడ్డించాలి తప్ప, అంటే ఏ సమయంలో వాక్యం బోధించినా ఆ సమయంలో దేవుని వద్ద నుండి తీసుకొని దేవుడు చెప్పే మాటలను మనం బోధించాలే తప్ప, గతములో వండి వార్చిన చద్ది పాలను, చద్ది ఆహారాన్ని ఒకవేళ వండి వడ్డిస్తున్నామా అంటే గతములో మనము సిద్ధపడిన వర్తమానాలనే మళ్ళా మళ్ళా మనకు అనుకూలంగా మన అనుకూల సమయాలలో పరిస్థితులకు అనుగుణంగా అదే వర్తమానాన్ని పదే పదే వల్లె వేస్తూ ఉన్నామా? దేవుని ప్రజలు అత్యంత విలువైన వాళ్ళు. వాళ్లకు అందించే ఆహారము ఫ్రెష్గా ఉండాలి, వేడి వేడి ఆహారమై ఉండాలి. ఈ ఆహారాన్ని మనం వడ్డించాలి అన్నట్లయితే దేవునికి అవకాశం ఇవ్వాలి మాట్లాడటానికి. దేవుని వద్ద నుండి మనం తీసుకోవాలి. దేవుడు మనలను ఏర్పరచుకున్న ఉద్దేశము, బోధకులుగా వాక్యోపదేశకులుగా ఏర్పరచుకున్న ఉద్దేశము మన ద్వారా దేవుడు మాట్లాడాలని, మనం మాట్లాడాలని కాదు. చూడండి, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము, సామెతలు ఎనిమిది ముప్పై నాలుగు. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. కాబట్టి అనుదినము, ఎవ్రీ డే. కాబట్టి ప్రతి దినము మనము దేవుని వద్దకు వెళ్ళి దేవుని వద్ద నుండి ప్రభువా, నీ ప్రజల అయిన వారికి నేను ఆత్మీయ ఆహారాన్ని అందించాలి కాబట్టి దేవా ఏమి ఇవ్వమంటావో ప్రభువా, వీళ్ళతో మీరు ఏమి మాట్లాడతారు ప్రభువా, ఆ విషయాన్ని నాకు తెలియచేయండి. ఆ తర్వాత తెలియచేసినా కూడా అక్కడ నుంచొని ప్రభువా మీరే మాట్లాడండి అనే అనుభవంతో వాక్యోపదేశం చేస్తూ ఉన్నామా లేదా?
అట్లాగే విశ్వాసులైన మనము కూడా వాక్యము అంటే పాలలాగాను, వాక్యం అంటే భోజనం అనే విషయాన్ని గ్రహించి వాక్యాన్ని మనము భుజించే వాళ్ళముగా, త్రాగే వాళ్ళంగా, అంటే మనము గ్రహించే వాళ్ళంగా, అదేవిధంగా గ్రహించిన తర్వాత వాక్యము ద్వారా ఎదుగునట్లుగా వాక్య ప్రకారము జీవించే వాళ్ళముగా ఆ ఉండుట అనేది అత్యంత ఆవశ్యకము. రెండు విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. చివరిగా మూడవ విషయం ఏంటంటే, వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా బోధిస్తున్నామా, లేక మనలో ఉద్దేశాలు భిన్నంగా ఉండి అందుకు అనుకూలంగా వాక్యాన్ని బోధిస్తూ ఉన్నామా? వాక్యము ఎందుకు వ్రాయబడిందో రాయబడినది వ్రాయబడినట్లుగా దేవుని మాటలు ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలే తప్ప మన లోపల వేరే మోటివ్స్ ఉండి, వేరే ఉద్దేశాలుండి, వేరే ఆలోచనలుండి అందుకు అనుకూలంగా వాక్యాన్ని విడుదల చేస్తున్నామా లేదా అనేది ప్రాముఖ్యమైనది. అంటే మనకు అనుకూలమైన బోధ చేస్తున్నామా, దేవుడు చెప్పే బోధ చేస్తున్నామా, మనం మనలో ఉన్నది బయటకు వచ్చేది ఒకటేనా, అందుకు భిన్నంగా ఉన్నదా? కాబట్టి మన ఉద్దేశము ఆ వాక్యము యొక్క దేవుని యొక్క ఉద్దేశము భిన్నంగా ఉండరాదు. భిన్నంగా మన లోపల ఒకటి, మనము బయటకు ఒకటి చెబుతున్నాము అన్నట్లయితే వేషధారణలో ఉన్నాము అనే అర్థము. వేషధారణలో ఉన్న వాళ్లకు దేవుని రాజ్యంలో ప్రవేశం ఉండదని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనము బహుజాగ్రత్తగా వాక్యోపదేశం, అందుకోసము మనము ఆత్మపూర్ణులై ఉండాలి. ఆత్మ ఆధీనంలోనికి వెళ్ళాలి. మాట్లాడేది మనము కాదు, మన ఉద్దేశాలు కాదు, మన ఆలోచనలు కాదు, మన గ్రహింపు కాదు, లేదా వింటూ ఉన్న వాళ్ళు మెప్పు కోసం కాదు, ఘనత కోసం కాదు, లేదా ఇంకా అనేక మంది పిలవాలనే ఉద్దేశంతోనో వాక్యం చెప్పడం కోసం పిలవాలనే ఉద్దేశంతో కాదు. దేవుడు ఏమి మాట్లాడాలంటూ ఉన్నాడో అదే మాట్లాడే విధంగా మాట్లాడుతూ ఉన్నాము. ఒకవేళ అది చేయాలి అన్నట్లయితే ఆత్మ ఆధీనంలో ఉండాలి. సంపూర్ణంగా మనలను మనము స్వచిత్తానికి మరణించిన అనుభవం అంటే సంపూర్ణంగా ఆత్మ ఆధీనంలోనికి వచ్చినట్లయితే ఆ విధమైన బోధ మనం చేసేవాళ్ళంగా ఉండడం జరుగుతుంది. చూడండి, మత్తయి సువార్త పదవ అధ్యాయం, మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవయో వచనం. మత్తయి సువార్త పది ఇరవై, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే కానీ మాటలాడువారు మీరు కాదు. కాబట్టి తండ్రి ఆత్మ మనలో ఉండి మాట్లాడాలి తప్ప ఆత్మాధీనంలో లేకుండా మానవ సంబంధమైన ఆలోచనలతో, తెలివితేటలతో, ఉద్దేశాలతో, మెప్పు కొరకు, ఇంకో దానికోసము ఇంకో దానికోసము వాక్యోపదేశము చేయరాదు. ఆ విధంగా బోధిస్తూ ఉన్నామా అనే విషయాన్ని మనం గ్రహించాలి. అట్లాగే విశ్వాసులమైన మనము కూడా మాట్లాడేది వ్యక్తులు కాదు, దేవుడే తన ఆత్మ ద్వారా మనతో మాట్లాడుతున్నాడనే గ్రహింపు కలిగి వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని బోధి వాక్యాన్ని గ్రహించాలి, వాక్యానుసారముగా జీవించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, బోధకులమైన మనము, క్రైస్తవులమైన మనము ఈ గ్రహింపు అనుభవంతో ఉండుట ఎంతైనా అవసరం. ఎందుకంటే మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రతిదానికి లెక్క అప్ప చెప్పవలసి ఉంటుంది కాబట్టి. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన వాక్కులను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు మీ ఆత్మ చేత బలపరచండి. వారి అవసరాలన్నీ ప్రభువా మీరే తీర్చి సహాయం చేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.